Welcome to the T nine news. ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం. సార్ ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తము వాటర్ జామ్ అయిపోయి మొత్తము షాపులు కూడా నష్టమైనట్టు ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళు చెప్తా ఉన్నారు.
యాక్చువల్గా ఈ ప్రాంతంలో ముప్పు అనేది ఇంతవరకు కూడా లేదు. శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో లో లెవెల్ ప్రాంతాల్లో అన్నింటినీ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఇంక్లూడింగ్ రైల్వే అండర్ బ్రిడ్జిని కూడా కంట్రోల్ చేశాం. ఈ ఫ్లైఓవర్ కట్టినాక ఫ్లైఓవర్ స్లోప్లో వచ్చినటువంటి వాటర్ మొత్తం ఈ లో లెవెల్లో బ్రిడ్జ్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికి రావటం, అదిగాక రాత్రి సుమారుగా పదహారు సెంటీమీటర్ల వర్షం కురవటంతో ఈ ప్రాబ్లం వచ్చింది. దీనికి కూడా ఆర్అండ్బి వాళ్ళని, మా ఇంజనీరింగ్ వాళ్ళని ఈ ప్రస్తుత ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ టైం ఇటువంటి ప్రాబ్లం రాకుండా కూడా కంట్రోల్ చేసే దాని మీద ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మార్నింగ్ చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. దీన్ని పగడబంది భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది రాకుండా శాశ్వత పరిష్కారం చేసే కార్యక్రమంలో ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకుంటాం.
అంటే ఇక్కడ షాప్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు సార్, జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పినా కూడా పట్టించుకోలేదు, ప్రైవేట్గా మేము పెట్టుకొని వాటర్ తీసేసుకుంటున్నామని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు సార్.
ఇది ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి రోడ్డు. మొన్న మీ అందరూ కూడా తెలుసు, ఈ రోడ్డు వేసింది కూడా ఆర్అండ్బి. ఆర్ఎండ్బిలో ఆధీనంలో ఉంది. జిహెచ్ఎంసీ వాళ్ళు ఆ మాట మాటం కూడా కరెక్ట్ కాదు. జిహెచ్ఎంసీలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. నిన్నటి నుంచి మాన్సూన్ టీమ్స్ అన్నీ కూడా మేము పెట్టాలా హైదరాబాద్ పెట్టాలా అనే కన్ఫ్యూజన్తో కొంత వెనక ముందు జరిగింది. ఆ సమన్వయ లోపం కూడా ఈరోజు కమిషనర్ గారు కూర్చోబెట్టి మాట్లాడి అటాచ్ చేయడం కూడా జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి ప్రాబ్లమ్స్ పునరావృతం కావు.
ఓకే, కూడా వచ్చేసి ఇలాంటి ప్రాబ్లం ఇంకోసారి రాకుండా మేము చూసుకుంటున్నాం అనే మాట కూడా మనకు చెప్తా ఉన్నారు. కూడా వచ్చేసి ఇలాంటి ప్రాబ్లం ఇంకోసారి రాకుండా మేము చూసుకుంటున్నాం అనే మాట కూడా మనకు చెప్తా ఉన్నారు.
వాసండి
సార్
ఇక్కడ కన్ననారాయణ అది చరిత్రలో ఏనాడు వాన వర్షం పడి ఇంతవరకు ఎప్పుడు రాలేదు లోపలికి వాటర్. ఆ పై ఓవర్ కట్టారు.
ఓకే,
అది ఆ పై ఓవర్ కట్టినప్పుడు ఓకే కట్టావు కాదంట, గవర్నమెంట్ కట్టావు ఓకే, ఇల్లు ఎత్తపోవాలో చెప్పుకోవాలి కదా. మున్సిపాలిటీ చెప్పి వాళ్ళని మూసేయచ్చండి, ఇల్లు ఎత్తిపోతే చూసుకోండి అన్న. పోతలే అయ్యే పోతలే అన్నారు, మూసేశారు. మూసేటప్పుడు ఇదే ఫస్ట్ వాన రావడం, ఇదే ఫస్ట్ లోపల పోవడం ఇల్లు ఇంతవరకు ఎప్పుడూ లేదు. గవర్నమెంట్ వల్లే ఇదంతా జరిగింది, గవర్నమెంట్ వల్లే. గాంధీ లింగపల్లి గాంధీ ఎమ్మెల్యే ఆయనే, ఇది వల్లే ఖరాబ్ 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 చేశారు ఇదంతా.
ఓకే,
ఇప్పుడు ఆ ఇళ్ళని ఇప్పుడు ఎవరి పార్టీగా రెండు కోట్లు మధ్య నష్టం, మొత్తం పదిహేను టాపులు ఉన్నాయి, రెండు కోట్లు నష్టం, రెండు కోట్లు నష్టం.
మొత్తము ఎన్ని షాపులు ఉన్నాయి మొత్తము? ఓకే,
ఆ పై ఎవరు కట్టకుండా అంటే పరిస్థితి ఇంతవరకు తిన్నారా అనే అదే వెనక్కి ఎరకను ఇంతవరకు. ఇదే ఫస్ట్ టైం.
ముప్పై సంవత్సరాలు చూస్తున్నాను ఇంతవరకు, ఇంతవరకు ఫస్ట్ టైం ఇదే.
ఏమేమి షాపులు ఉన్నాయి మొత్తము?
మొత్తం మొత్తం ఇరవై టాపులు ఉన్నాయి. పైన కింద విద్యుత్ సూపర్ మార్కెట్ కింద టాపులు ఉన్నాయి. మొత్తం ఇరవై టాపులు దాకా ఉంటాయి. ఇంతవరకు వీళ్ళ చట్టాలు లోపల పోవడానికి ఏనాడు చూడాలి. ఆ పై వాళ్ళు తెచ్చారు ఆ మూల ఆ మూల తిరిగేటప్పుడు అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి, ఎంత పోతాయి లోపలికి. ఇది మూతేశాడు.
ఓకే.
ఆ పవర్ వచ్చినప్పుడు ఇల్లు ఎట్టుకోవాలి. నేను చెప్పారు ఆల్రెడీ, షాపులో అందరూ చెప్పారు, మీరు పై ఓవర్ కట్టినారు కదా, మీరు చెప్పండి, మీరు పైకి లేపండి, దాన్ని బెత్తం బెత్తండి, ఇల్లు పోతుంటే పోతే అయ్యా పోతలే అన్నాడు. పెట్టేస్తే ఇప్పుడు వస్తాం పడింది. మా పరిస్థితికి ఏంది, ఇల్లు వచ్చింది, ఎవరికి చెప్పుకోవాలి? అది గవర్నమెంట్ వాళ్ళు ఇంతవరకు రాలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ మేము ఎమ్మెల్యే గాంధీ గారు ఎమ్మెల్యే గారు రావాలికా, పార్టీ కానీ ఉండాలా లేదా? ఇప్పుడు మేము సొంత డబ్బులు పెట్టుకున్నాం, ట్రాక్టర్లు మోటార్లు ఎవరు రాక.
ఎంత ఒక ట్రాక్టర్కు ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది ఒక ట్రాక్టర్కు?
లక్ష యాభై వేలు అయితే అమ్మ పొద్దున్న పొద్దున ఆరు గంటలకు మొదలు పెట్టాం.
మొత్తం మొత్తం ఎన్ని ఎన్ని మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ట్రాక్టర్లు మొత్తము?
మొత్తం లక్ష యాభై వేలు అవుతుంది మొత్తం కడితే. ఇంకా ఎంత మంచి ఎంత మంచి చెప్పలేము. ట్రాక్టర్ వాళ్ళ ప్రైవేటే మనంతా. ఈ గవర్నమెంట్ వల్ల మాకు పరిస్థితి తయారైంది. నేను ఎక్కడ పోయినా రోడ్లన్నీ ఖరాబ్ అయింది. ఎవరు చెప్పుకోవాలి మా పార్టీగా? వస్తారని చూస్తే నాలుగు మాటలు చెప్తారు, ఎవరో వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. మా పరిస్థితికి ఎవరు చెప్పుకోవాలి? రేపు వస్తాలు వచ్చి మళ్ళీ వచ్చింది ఇంకో పరిస్థితికి ఏంది? ఎవరి పార్టీకి అది? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు అది న్యాయం చేయాలి. ఆ రోజు ప్రభుత్వం వచ్చింది కాబట్టి చేశారు, ఓకే. ఇప్పుడు ఇల్లు పోర పార్టీగా మేము చూసుకోవాలి. ఇప్పుడు ఏమైనా ప్రమాదం జరిగిందనుకో పార్టీకి నీరే. కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు వచ్చి చూసుకోవాలి. వర్షాలు వచ్చే టైం ఉంది, మళ్ళీ మునిగిపోతే మళ్ళీ మాకు ఎంత నష్టం నీకే పార్టీకి. మరి గవర్నమెంట్ చేతిలో ఉంది, కాంగ్రెస్ చేతిలో ఉంది. ఇంతవరకు ఇంతవరకు ఎవరు రాకపోతే ఏమని అనుకోవాలి? ఓట్ల కాగితం అయితే వస్తారు, వాళ్ళు గెలుస్తారు, వెళ్ళిపోతారు. ఏంది మా పరిస్థితి? ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం, ఇంతవరకు లేదు. మరి ఎవరున్నారు కాదు, ఎవరు వస్తారు, ఎవరు చూస్తారు? మా సొంత డబ్బులు పెట్టుకొని చేసుకుంటున్నాం, ఏం చేస్తా? ప్రభుత్వాలు వస్తుంది, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మరి అదన్నా చేయాలి కదా, చూసుకో రావాలి కదా. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ నాయకులు వచ్చారు, మాట్లాడారు, మేము పార్టీకి మేము చూసుకుంటామన్నారు. అయితే ఓకే, అది ఓకే అయిపోయింది. అది ఎంతవరకు చూసుకుంటారో తెలియదు. రేపు మొత్తం వచ్చి మళ్ళీ లోపలికి వస్తాయి. మొత్తం ఇదంతా గవర్నమెంట్ వల్లే, ఆ పై వల్ల కథ మొత్తం ఇదే ఇదే వల్ల నా మాకు నష్టం అయిపోయింది. ఇంకా వాడుకు ఏనాడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. ఏమన్నా ఎవరున్నారు కదండి మా పార్టీకి ఎవరు అడగాలి? వాళ్ళు బాధపడతారు, ఎందుకు మనం ఓటేసాము అని అనిపిస్తున్నారు. రావాలి కదా ముందుకి, మీరు చూసుకోవాలి కదా.
ఓకే చెప్పండి అన్న, ఏంది?
ఇది ఫ్లైఓవర్ కట్టడం వల్ల వచ్చిందండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంతవరకు ఎవరికి ఎప్పుడూ లేదు, ఇప్పుడు జరుగుతుంది ఇది.
అక్కడ కెమెరా చూడు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది ఇది. నిన్న కురిసిన తెల్లారుజామున కురిసిన వర్షానికి వన్ అవర్ వర్షం కురిసింది, దానికే ఆ ఫ్లైఓవర్ కట్టడం వల్ల ఫ్లైఓవర్ ఫ్లోట్ అంతా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేసి మొత్తం ఈ సెల్లార్ మొత్తం నిండిపోయింది. సెల్లార్లో మన విద్యుత్ సంబంధించింది జనరేటర్ ఉంది, కరెంట్ ప్యానల్స్ ఉన్నాయి, అంతా నష్టమే. ఇప్పుడు మొత్తం షాప్ అంతా క్లోజ్ చేయాల్సి వచ్చింది. దానివల్ల వన్ డే మొత్తం క్లోజ్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల నష్టమే. కానీ ఇంతవరకు ఇన్ని మీడియాలు వస్తున్నాయి కానీ ఒక్క జిహెచ్ఎంసీ అధికారి రాలేదు. ఎంతో మంది ఈ కాంప్లెక్స్ మొత్తం కంప్లైంట్ ఇచ్చాము, ఇంతవరకు ఒక్క అధికారి రాలేదు. మొత్తం ఇది ఫ్లోటింగ్ మొత్తం వాటర్ ఈ మన సొంత ఓన్ ఖర్చుతో ఈ ట్రాక్టర్స్ పెట్టుకొని వాటర్ తోడిస్తున్నాము. జిహెచ్ఎంసీ వాళ్ళు ఇంతవరకు నిర్లక్ష్యానికి ఇది అధికారం, ప్రభుత్వ అధికారం అది వహించాలండి. జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం.
ఓకే, చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ ఈ విధంగా ఇంత ఇబ్బంది పడుతున్నా కూడా ఒక అధికారి కూడా వచ్చి ఇక్కడ స్పందిస్తలేదన్నమాట కూడా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇంక ఇంతే అండి ప్రజెంట్ జరిగేది సిచ్యువేషన్. ఎవరు రాలేదు ఇంతవరకు.
ఎంత దీని కాస్ట్లీ ఎంత ఉంటుంది? ఇప్పుడు ఎంత మీరు బడ్జెట్ లాస్ అయినట్టు కనిపిస్తుంది ఇక్కడ?
ఇప్పుడు కింద మొత్తం సెల్లార్లు షాపులు అన్నీ కూడా త్రీ క్రోర్స్ వరకు నష్టం ఉందండి. మొబైల్ మన చెప్పుల షాప్ ఉంది కింద, ఇది సీడీ మన జిరాక్స్ షాపులు ఉన్నాయి, సీడీ షాపులు ఉన్నాయి, విజేత వీడియో షాప్ ఉంది. మొత్తం చాలా షాప్, మొత్తం అన్ని షాపులన్నీ మునిగిపోయినాయండి. త్రీ క్రోర్స్ వరకు నష్టం ఉంటుంది మనకి ఇక్కడ. Thank you.
నా నా పేరు శ్రీకాంత్ సార్. నా టీఎన్ కాఫీ బోర్డు రన్ చేస్తాను. పొద్దున మార్నింగ్ ఎర్లీ వర్షంకి మొత్తము వాటర్ అంతా లోపట్లోకి వచ్చేసింది. మెయిన్లీ రీజన్ ఏంటంటే ఫ్లైఓవర్ పైన నుండి మొత్తం వాటర్ అంతా ఒకటేసారి వచ్చి ఇక్కడ స్లోప్ ఉన్నంత వరకు మొత్తం మా వాటర్ అంతా లోపట్లోకి వచ్చి మొత్తం గోడ అంతా లాస్ అయిపోయింది. దాదాపు ఒక టెన్ ల్యాక్స్ మెటీరియల్ నా ఒక్కని షాప్ మీద లాస్ అయిపోయింది. పక్కన ఇంటర్నెట్ షాప్ ఉంది, కలర్ జిరాక్స్ ఉంది, దాంట్లో లాస్ వచ్చింది. ఫస్ట్ పక్కన చెప్పుల షాప్ ఉంది. టోటల్గా మేము వచ్చే వరకు చూసే వరకు మొత్తం టెన్ ఫీట్ హైట్ వాటర్ వచ్చేసింది. ఏం చేయలేక ఇక్కడే పొద్దున్న ప్రైవేట్ ట్రాక్టర్లను పిలిచి వాటర్ అప్పటి నుండి సెవెన్ ఓ క్లాక్ నుండి బయటికి వెళ్ళి ఇంకా అవ్వట్లేదు.
మీరు ఎంతవరకు మీ షాప్లో ఎంతవరకు లాస్ అయినట్టున్నారు మీరు?
నా మెటీరియల్ టెన్ ల్యాక్స్ ఉంటుంది. గోడౌన్లో టెన్ ల్యాక్స్ మెటీరియల్ ఉంది నా దగ్గర.
Welcome to the T nine news. ప్రతిక్షణం ప్రజాగర్జనకు స్వాగతం.
ఇక్కడేమో డౌన్ ఉంది వాటర్, కొంచెం హైట్ చేసుకుంటే వాటర్ రోడ్ పైన వెళ్ళిపోతుంది. మ్యాక్సిమం వాటర్ రోడ్
మళ్ళీ పెడతాలే, మళ్ళీ పెడతాలే దాంట్లో.
ఈ ఫ్లైఓవర్ అనేది కావాలండి.
ఈ నీళ్ళు నాలాలో ఫ్రీగా పోతున్నాయిగా,
పోతలేవు, ఇంటిలోకి పోతున్నాయి. నీళ్ళు పోతున్నాయి కదా అని అడుగుతుంది సార్.
గ్రౌండ్లో నుంచి ఈ బాక్స్ నాలాలోంచి నీళ్ళు పోతున్నాయి కదా.
ఈ ఈ ఈ రెండు పోతున్నాయి కానీ అది హైట్ చేసింది కదా.
ఆర్అండ్బి వాళ్ళ గురించి సరే ఏదన్నా నీళ్లు వెళ్తే అయిపోయేటట్టు ఆ వచ్చి నీళ్ళు ఫ్లో వచ్చే ఫ్లో ఒక జాలి పెట్టి ఇటు పొంగకుండా దీనిలోని జాలీలోంచి దిగిపోయి వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేసేయాలి.
డిఆర్కే దగ్గర డౌన్ చేసి వెళ్ళిపోతుంది సార్. డిఆర్కే దగ్గర డౌన్ చేసి వెళ్ళిపోతుంది సార్. డిఆర్కే దగ్గర హైట్ అయింది పాసిబిలిటీ లేకపోతే ఇప్పుడు అన్న అన్నట్టు ఇది హైట్ లేపినా కానీ కూడా అటు వెళ్ళిపోతుంది.
అది డౌన్
మీ ఐడియా మంచిగా ఉంటుంది. అంటే మనకి ఇటు రాకుండా ఉంటాయి కదా.
ఆహా.
వాళ్ళ మొత్తం వాళ్ళ నమస్కారం కదా ట్వంటీ ఫీట్ వరకు వాటర్ ఉంది. మొత్తం అంటే వెనకాల నుంచి కూడా వస్తాయి కదా. నేను ఏంటంటే ఈ రోడ్ మన రోడ్ రెండు రెండు లోపలికి వచ్చింది.